Welcome to S V N news. నా పేరు వనజ.
ఏయూ అసిస్టెంట్ ప్రొఫెసర్ లావణ్యదేవిని ఐదేళ్లుగా వేధిస్తున్నారని గాజువాక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఆమె తన భార్య కావడం వల్లే ఈ వేధింపులని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సస్పెన్స్ పై ఆమె న్యాయ పోరాటం చేస్తుందన్నారు. లావణ్యకు రావాల్సిన ప్రమోషన్ను ఆపివేశారన్నారు. ఏయూను వైసీపీ కార్యాలయంగా మార్చివేశారని ఆరోపించారు.
చూస్తే మీకు తెలుస్తుంది వాస్తవాలన్నీ కూడా. ఎన్ని కుయుక్తులు చేసినా సరే రేపు వైసీపీని ఇంటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సాక్షి పేపర్ సంబంధించి అనేక కేసులు ఉన్నాయి. వర్గాల మధ్యన విభేదాలు సృష్టించడమే కాదు, మొన్న ఆ మధ్యన మొన్న ఎలక్షన్ రోజు ఎవరిది ఎమ్మెల్యే శివకుమార్ శివకుమార్ ఉన్నారు. శివకుమార్ ఎమ్మెల్యే గారు ఏం చేశారు, లైన్లో నిల్చున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కొట్టాడు. ఆయన అడిగింది ఏంటి, ఇంతమందితో ఎందుకు వెళ్ళిపోతున్నారని నేను చెప్పేసి తిరిగి ఆయన శివకుమార్ గారు ముందు ఆయన మీద చేంజ్ చేసుకున్నారు ఎమ్మెల్యే గారు. ఆ సుధాకర్ అని సుధాకర్ అనుకుంటా, సాఫ్ట్వేర్ ఇంజనీర్, యుఎస్ నుంచి వచ్చినట్టున్నాడు ఆయన, ఆస్ట్రేలియా నుంచి. తిరిగి ఆయన కొడితే ఈయన మీద కేసు పెట్టారు. ఈయన మీద కేసు పెట్టినప్పుడు కేసు పెట్టారు తప్ప శివకుమార్ మీద పెట్టలేదు. అలాగని చెప్పేసి సాక్షి పేపర్లు ఏం రాశారండి? సాక్షి పేపర్లో అడ్డగోలుగా సుధాకర్ ముందు కొట్టాడు రాశారు. చూడండి ఒకసారి సాక్షి పేపర్ తెచ్చి చూపించండి ఒకసారి. అంటే ఇంత అడ్డగోలుగా రాసినటువంటి పేపర్లో రాతలు పోలీసులు కనిపించట్లేదని అడుగుతున్నాను, అధికారులు కనిపించట్లేదని అడుగుతున్నాను. అలాగే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన అనుచరుల ఇంట్లోనే ఈ బాంబులు దొరికితే సాక్షి పేపర్లు ఏం రాసిందంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇంట్లోనే బాంబులు దొరికాయని రాశారు. మరి ఆ రోజు మీరు సుమోటోగా కేసు బుక్ చేయడం రాదా, తెలీదా? అంటే ఆ సాక్షి అయితే మీకు అతీతం అన్నింటికంటేనా సాక్షి పేపరు, అందులో విలేకరులందరూ అతీతమా? అందుకే అధికార యంత్రాంగం అంతా కూడా ఆలోచన చేసుకోవాలి కేసులు పెట్టే ముందు. ఇప్పుడు మనకు కానీ వాక్ స్వాతంత్రం ఉంది, మీరు కేసులు పెట్టేసుకుంటే ఎవరు ఎవరైనా ఏం మాట మాట్లాడితే ఆ కేసు పెట్టేస్తే ఇంక వాక్ వాక్ స్వాతంత్రం ఎందుకు అవుతుంది? ఏదైనా అడ్డగోలుగా మాట్లాడారంటే బాధితులు పక్కన పెట్టుకొని, ఇప్పుడు అడ్డగోలుగా మాట్లాడారు, బాధితులు మన దగ్గర లేరు, బాధితులు తప్పో ఒప్పో తర్వాత నిర్ణయించండి. నేను అందుకే అడిగా అందుకే అడుగుతాను, ఒక సైకిల్ కానీ సైకిల్ వెళ్తుంటే కారు కానీ కారు వాడు గుద్దాడంటే కారుడు పక్షాన్ని నించుంటావా, సైకిల్ వాడి పక్షాన్ని నించుంటావా?
ఎవరికైతే దెబ్బలు తగిలావో మానవతా దృక్పథంతో వాడు వాడి పక్కన నిల్చుని ప్రయత్నం చేస్తాం. అయితే నేను ఏమంటానంటే ఈరోజు బాధితులు ఉన్నారు, వాళ్ళు వచ్చి స్పష్టంగా చెప్తున్నారు, మాకు ఇలాగా మాపైన దాడి చేశారు, కేవలం మేము కూటమికి ఓటు వేసామని చెప్పి మా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా వాళ్ళు చెప్పారు. చెప్తుంటే మీరు సుమోటోగా కేసు ఫైల్ చేసి ఎవరిని భయభ్రాంతులు గురి చేయాలని ట్రై చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా తెలియజేస్తున్నాం. అనేక సందర్భాల్లో సాక్షి పేపర్ రాసినటువంటి అడ్డగోలు రాతలు మీరు ఎన్నో చెప్పచ్చు, వందలు చెప్పచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు కూడా వీళ్ళేమన్నా వీళ్ళేమని చెప్పారండి, ఆ తెలుగుదేశం వాళ్ళే దాడులు చేశారని చెప్పారు. ఎయిర్పోర్ట్ అంతా కలిపి వైసీపీ నాయకులు ఉంటే కనుక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు, ఈ వైసీపీ పార్టీకి ఇంటికి పంపిస్తారని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.